వేరుశనగలో తామర పురుగు ఎక్కువ వస్తుంది, వస్తుందా లేదా?
నాలుగు సార్లు ఇవాళ అయితే అసలు దెబ్బలు లేదు.
ఆ దానికైతే ఈ Bengila అనే మందు సూపర్ పనిచేస్తుంది. కాస్ట్ ఎక్కువ చూసుకోవద్దు. దీనివల్ల మీ లాభం ఏంటంటే తామర పురుగు కంట్రోల్ చేయడమే కాకుండా మీకు పురుగు కూడా కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల పురుగు పోతుంది, తామర పురుగు పోతుంది, కింద ఓడల్లో పప్పు బాగా తయారు చేయడానికి కూడా పనికొస్తుంది. మీరు అడగొచ్చు ఏ రకంగా పప్పు తయారు పనికొస్తుంది అంటే, మీకు కొట్టిన తర్వాత మీకు పైరంతా మంచి ఆరోగ్యకరంగా అయిపోతుంది. తద్వారా ఏమవుతుందంటే మీకు ఇచ్చే ఏదైతే ఆ మొక్క ఆహారం తయారు చేసుకుంటుందో అది గింజలకు సప్లై చేసి మంచి గట్టి గింజలు వస్తాయి. అది ఈ మందు యొక్క పనితనం. ఏది వేరుశనగ. అదే మీరు వరి ఉందనుకో, వరిలో వచ్చేసరికి దోమ ఏ స్టేజ్లో ఉన్నా కంట్రోల్ అవుతుంది. ఏది కొంచెం దోమ ఉన్నా ఎక్కువ ఉన్నా కానీ కంట్రోల్ చేసుకోవచ్చు. కాకపోతే దీన్ని పనిచేసే విధానం ఎలా అంటే వరిలో ఇప్పుడు కొన్ని మందులు ఉంటాయి, కొట్టిన రెండు మూడు రోజులకే మొత్తం వెళ్ళిపోతాయి, కానీ మళ్ళీ తొందరగా వస్తాయి. ఈ మందు ఎలా పనిచేస్తా అంటే స్లోగా పనిచేస్తుంది, ఎక్కువ రోజులు పనిచేస్తుంది. కానీ మీరు మందు స్ప్రే చేసిన కాడి నుంచి ఒక రెండు గంటల్లో ఆహారం తీసుకొని ఆపేస్తుంది. ఈ నోరు ఉంటుంది చూసినారా, ఈ నోరు అలానే పట్టేస్తుంది. ఇంకా ఎప్పుడైతే నోరు దవడలు పట్టేస్తాయో ఆహారం తీసుకోలేదు. మీకు ఎలా ఉంటది, ఇప్పుడు దోమ ఉన్నప్పుడు మీరు కొట్టారు, రెండు రోజులు చూసుకుంటే కనుక సన్న దోమ అంతా కంట్రోల్ అయిపోయి ఉంటుంది. నాలుగు రోజులకి మధ్యస్థ దోమ, ఆరు ఆరు ఏడు రోజులకి పెద్ద దోమ మొత్తం క్లీన్ అయిపోద్ది. కానీ మీకు ఏ క్వశ్చన్ కూడా వైరు పైరులో ఇంత చిన్న ఎర్రబడ్డం కానీ రిమార్క్ కానీ ఇంకా మంచి పచ్చదనం ఎక్కువ అవుతా ఉంటుంది. అలాగే ఇది ఇరవై రోజుల దాకా పనిచేస్తుంది మందు. దీని పేరు వచ్చేసి Bengila. అయితే కనుక పురుగుకి, తామర పురుగుకి కింద గింజలు బాగా తయారవటానికి పనిచేస్తుంది. వరిలో వచ్చేసరికి దోమపండు పనిచేస్తుంది. ఎక్కడైనా సన్న పురుగు, ఎక్కడైనా ఆకు చుట్టు పురుగు వచ్చినా కానీ దానికి కూడా పనిచేస్తుంది.